హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ నెలలో మనకు ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి రెండు పథకాల గురించి ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలను అయితే ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ రైతులకు కానీ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందండి. అదేవిధంగా విద్యార్థులు కూడా అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే మేలు చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేసి మరొకసారి మరిన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా అర్హులుగా ప్రయాణి ప్రామాణికంగా తీసుకుని వారందరికీ కూడా అర్హులుగా నిర్ధారించుకుని వారి యొక్క పథకాలను అయితే అమలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా నవంబర్ నెలలో అమలయ్యేటువంటి పథకాలు ఏ ఏంటి, మరి ఏ పథకాల ద్వారా వారికి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఏ పథకాలు అమలు అవుతాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి అమలు కావ అనే విధంగా అప్లై చేసుకోవాలి అని, మరి దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనే వివరాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుందండి. ఈ యొక్క పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియోని మీకు వస్తుంది. అలాగే మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల పథకాల యొక్క సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాను అనమాట. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాదొక చిన్న రిక్వెస్ట్, మరి మా ఛానల్ లక్ష్యం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా చేసిన విషయం ఏంటంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకి వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి అమలవుతున్నాయి అనమాట. అంటే వెరిఫికేషన్ కూడా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఉంటుందన్నమాట. ఇప్పటికీ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం పలు రకాల పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ మేలు చేసే విధంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుందన్నమాట. మరి మనం ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక నెలలో గత నెలలో ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా మరి ఈ యొక్క వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వేసింది. అదేవిధంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. దీంతో పాటుగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని మొదటి విడతను కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేసిన విషయం తెలి మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో మరి నవంబర్ ఒకటి నుంచి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మరొక రెండు పథకాలను అమలు చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం అనేక రకాలైనటువంటి పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ, తొలి విడత, దీంతో పాటుగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, అనేక రకాలుగా అనేక పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వం న్యాయం చేస్తూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇంకా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ పథకాలు ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలోని ఈ రెండు పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చిందండి. మరి నవంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలు మొట్టమొదటి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే మరి మనకి కొత్త ఫిక్స్ కోసం ఎదురు చూస్తున్నారో, ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో మన కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదండి. ఈ యొక్క ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఇచ్చిన వచ్చిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా భారీగా పెన్షన్లు అనేవి పెంచి చూపించింది. కొత్త పెన్షన్లకు అవకాశం కూడా ఇవ్వబోతుంది అనమాట. ఇప్పటికే మనకు దాదాపుగా ఆరు నుంచి ఏడు లక్షల మందికి పైగా పెన్షన్దారులు కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, అనేక రకాలుగా వారు ఎదురు చూస్తున్నారనమాట. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఈ నవంబర్ నెలలోని కొత్త పెన్షన్కు దరఖాస్తు చే స్వీకరించబోతుందన్నమాట. ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందండి. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లు పెంపు చేశారనే కానీ కొత్త సంబంధించి ప్రభుత్వం ఎటువంటి ఇవ్వలేదు. చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళా పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, అప్లై చేసుకోవడానికి అవకాశం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికన్నా ముందుగా ఏపీ ప్రభుత్వం యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తుందని చెప్పి చెప్పింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. కాబట్టి యాభై సంవత్సరాల పెన్షన్ కూడా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పెన్షన్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ, మరెన్నో సూపర్ సిక్స్ పథకాల గురించి మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అంటే మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తాను. Thank you.